మొన్న హైడ్రా పోలీస్ స్టేషన్ పడ్డ కాడ నుంచి జనాల ఆలోచన అంతా ఒకటే, హైడ్రాకు పోలీస్ టౌన్ కట్టిర్రంటే ఇక కూల్చివేతలు గట్టిగా అవుతాయి, గరీబోళ్లకు న్యాయం జరుగుతుంది అని అనుకున్నారు. అట్లా ఓ దిక్కు జనం అనుకున్నారో లేదో ఇటు హైడ్రా అధికారులు రువడి పెంచనే పెంచిర్రు. జేసీబీలు అందుకొని పోయి కూకట్పల్లి కాడ మునుం పెట్టి కూలగొట్టిర్రు. మరి కూల్చివేతలను చూసిన జనం ఏమంటుర్రో మనం కూడా తెలుసుకోవాలి కదా. చలో పార్రి. పట్నంలో హైడ్రా అధికారులు జోరు పెంచిర్రు. కూకట్పల్లి హైదర్ నగర్ కు పోయిన హైడ్రా అధికారులు కబ్జా పెట్టి వేసిన రేకుల ఫెన్సింగ్లను చెక్కలు చెక్కలు చేసి కూల్చిపడేసిర్రు. అయితే ఈ భూమి మొత్తం 9.5 ఎకరాలు. దీన్ని 2000 సంవత్సరంలో హుడా లేఅవుట్ పేరుతోని అమ్మితే ఓ 79 ప్లాట్లు కొన్నారట. అట్లా ఓ 7 ఏళ్ళు వెళ్ళినాక ఎవరిలో వచ్చి ఇది మా వ్యవసాయం భూమి, గిండ్ల ప్లాట్లేంది చల్ హట్ అని రాత్రికి రాత్రే ఫెన్సింగ్ వేసి లోపలికి ఎవ్వరికి రానియకుండా చేసిర్రట. అట్లా ప్లాట్లు కబ్జా అయ్యి బాధపడుతున్న ఓనర్లంతా పోయి ముచ్చట హైడ్రా చెవలేసిర్రు. లక్షలు పోసి కొనుక్కున్నాం సారు, అట్లా మా నోటికాడ బుక్క ఎత్తగొట్టిండు, గా కబ్జా పెట్టినోని సంగతి చూడాలే, మా ప్లాట్లు మాయ మాకు ఇప్పియాలే అని ఫిర్యాదైతే వాళ్ళంతా పత్తా అరుసుకొని గీతీర్ల ఎగబడ్డరు. మంది మార్బలాన్ని ఎంటేసుకొని వచ్చిన అధికారులు జర్ర సేపట్లనే ఎక్కడిదక్కడ సాఫ్ చేసి పడేసిర్రు. ఇక గీ ముచ్చట తెలిసి ప్లాట్ల ఓనర్లు మస్తు ఖుషి అయ్యిర్రు.
చాలా బాగా మా పాయింట్స్ వినింది. చాలా ఫాస్ట్ యాక్షన్. అంటే మేము within 4 days 5 days action. And Ranganath గారితో మాట్లాడాము, ఆయన అందరు అర్థం చేసుకున్నాడు. మా ఇద్దరు పార్టీలను ఎదురెదురు పెట్టి కూర్చోబెట్టాడు. సో మా పాయింట్స్ మేము ఎక్స్ప్లెయిన్ చేసాము. అక్కడ ఎన్ఎస్డి ప్రసాద్ కూడా 2-3 పాయింట్లు చెప్పాడు, అన్ని అది ఏవి వాల్యుబుల్ పాయింట్స్ కాదు. Finally he has taken action and I would like to say special special thanks to Mister Ranganath and Hydra team and also for the Telangana government, our CM Revanth Reddy, because ఈ హైడ్రా వల్లనే మాకు, హైడ్రా అంటే it is a support for the middle class.
గదన్నట్లు ఈ భూమిలో మేం ప్లాట్లు కొన్నామని చెప్పేటందుకు మా తాన అన్ని కాయిదాలు కల్పలు ఉన్నాయి, అయినా కూడా ఏం చేయలేకపోయినాం. అసొంటిది ఇవాళ హైడ్రా మా తరఫు నిలబడ్డది కాబట్టి హైడ్రాకు, హైడ్రా తెచ్చిన సర్కారుకు శనార్థులు అని చెప్పిర్రు.
మాకు డాక్యుమెంటేషన్ ఉండి, కోర్టు ఆర్డర్ ఉండి కూడా వాళ్ళని ఎటువంటి కేవలం ఏంటంటే అన్ని రకాల ఇప్పుడు ప్రెషర్స్ని తట్టుకొని హైడ్రా నిలబడి మా పక్కన నిలబడినందుకు చాలా కృతజ్ఞతలండి.
ఏంటిరా ఇదొక్కటే కాదు, మీ భూములైనా సర్కార్ భూములైనా పార్కులు, మురికి కాల్వలు, చెరువులు గిట్ల ఏది చెరవట్టినా కూడా కబ్జా పెట్టినోళ్లకు ఇదే గతి పడుతుంది అని హెచ్చరిక చేస్తుర్రు అధికారులు. చూసుకోరు మరి.